Hello అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో మనకి నోరు బాలేనప్పుడు పుల్ల పుల్లగా తినాలనిపించే chukka kura టొమాటో కర్రీని రుచిగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చేసే ఈ chukka kura tomato curry చాలా టేస్టీగా ఉంటుంది. ఈ chukka kura టొమాటో కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వీటిని లైట్గా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని కొద్దిగా పసుపు, రుచికి సరిపోయేంత ఉప్పును కూడా వేసుకొని గరిటెతో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా వేసుకుందామండి. నేను ఇక్కడ నాలుగు కట్టల చుక్కకూరను వేస్తున్నాను. చుక్కకూరని ఎప్పుడైనా కడిగి మాత్రమే కట్ చేసుకోవాలి. చుక్కకూరను వేసుకుని ఒక నాలుగు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. chukka kura ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. చుక్కకూరలో మొత్తం వాటర్ కంటెంటే ఉంటుంది కాబట్టి chukka kura ఉడకడానికి టైం పట్టదు, కానీ టొమాటో ఉడకడానికి మాత్రం మూడు నిమిషాలు టైం పడుతుందండి. ఇప్పుడు మనం మూడు నిమిషాలు మూత పెట్టుకుని టొమాటోని మగ్గించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఇక్కడ చుక్కకూరతో పాటు టొమాటో కూడా మెత్తగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ ఒక్క చిన్న స్పూన్ కారం వేస్తున్నాను, అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. నేను ఇందాక వేసిన ఉప్పు సరిపోలేదు కాబట్టి ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే chukka kura tomato curry రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు కానీ నోటికి ఏమీ తినాలనిపించకపోతే గనక ఇలా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా chukka kura టొమాటో కర్రీని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఈ chukka kura tomato curry అయితే టేస్ట్ అద్దిరిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే chukka kura టొమాటో కర్రీని నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియోని చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.